హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి ఫిషింగ్ బాత్రూమ్కి టైల్స్ కొనిన దానికి ఎంత అవుతుంది, వర్క్ చేసిన దానికి ఎంత అవుతుందని చెప్పి చాలా మంది నన్ను పర్సనల్గా అడుగుతున్నారు, అలాగే కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. అలాగే ఫిషింగ్ bathroom, అలాగే వుడ్ వర్క్ bathroom రెండు అండి. ఇక్కడ నేను డైరెక్ట్ మాట్లాడడం లేదు, ఎందుకంటే ఇక్కడ పాటలు అనేది పెట్టారు, వాయిస్ అనేది ఇస్తున్నాను నేను, కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ముందు ముందు చాలా రాబోతున్నాయి. ఎందుకంటే మనం టైల్స్ వర్క్ చేస్తాం కాబట్టి టైల్స్ గురించి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి మనకి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది చూడండి, ఇది wood work, light and dark wood work shade అంటారు. ఇది మన వుడ్ వర్క్ ఎట్లా చేపిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఇది సేమ్ bathroom. దీనికి దానికి రెండు దానిలకి టైల్స్ తెచ్చిన దానికి, టైల్స్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకున్నాము అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలుసుకోవచ్చు మీరు. అలాగే మన వర్క్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తానండి. దేవుని రూమ్కి వచ్చి ఓన్లీ ప్లెయిన్ టైల్స్ వేసాం మేము. ఆ ప్లెయిన్ టైల్స్కి ఎంత ఖర్చు అయిందని చెప్పి నేను ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. దాన్ని చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఎందుకంటే దేవుని రూమ్ చాలా సింపుల్గా వేయించుకున్నారు. అలాగే దేవుని రూమ్కి ఏ టైల్స్ వేసుకోవాలి, ఏ టైల్స్ వేసుకోకూడదు అని చెప్పి ఆ వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్తానండి. చాలామంది అడుగుతున్నారు, దేవుని రూమ్ మనము ఎలాంటి టైల్స్ వేసుకుంటే బాగుంటుంది చెప్పు బాబు అని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఆ వీడియోలో చెప్తాను. అంటే మనం బాడికి ఇస్తాం కాబట్టి రెంట్కి ఇచ్చేదానికి ఏ టైల్స్ వాడాలా, ఓన్ హౌస్కి ఏ టైల్స్ వాడాలా అనేది ఆ వీడియో అండి. సో ఇప్పుడు వచ్చి ఈ వుడ్ వర్క్ bathroom వచ్చి సైజ్ వచ్చి మనకి ఈ వుడ్ వర్క్ bathroom సైజ్ వచ్చి 22 x 7 అండి సైజ్. ఇది మొత్తం 154 అడుగులు వస్తుంది ఇది టోటల్. దీనికి బాక్సులు వచ్చి 17 బాక్సులు పట్టినాయి. ఈ బాక్సులు వచ్చి ఒక్కొక్కటి 250 రూపాయలు పడినాయి. మనకి తక్కువ తక్కువ రేట్లో దొరికినాయి, మంచి క్వాలిటీ టైల్స్ తక్కువ రేట్లో దొరికినాయి. మీకు టైల్స్ చూస్తేనే అర్థమైపోతుంది క్వాలిటీ ఉందా లేదనేది. కెమెరాలోనే ఇట్లుందంటే మీకు ఇండైరెక్ట్గా అయితే ఇంకా క్వాలిటీ బాగా కనిపిస్తుంది. దీనికి అయిన ఖర్చు వచ్చి టోటల్ 17 బాక్సులు గాను 250 రూపాయలు, సారీ ఒక్కొక్క బాక్స్ 250 రూపాయలు, 4250 రూపాయలు అయింది బాక్సులు తెచ్చిన దానికి మాత్రమే. మేము వర్క్ చేసిన దానికి సపరేట్. సేమ్ అట్లే వేసుకోండి, 22 x 7 వేసుకుంటే సేమ్ కొలత వస్తుంది, 154 వస్తుంది. మీరు అట్లయినా వేసుకోవచ్చు. 18 రూపాయలు వేసుకుంటే 2772 రూపాయలు అవుతుంది మేము వర్క్ చేసిన దానికి. ఈ బాత్రూమ్కి ఒకటే మేము వర్క్ చేసిన దానికి 2774 రూపాయలు అవుతుంది. ఓన్లీ మేము వాల్ టైల్స్ మాత్రమే, ఇంకా flooring tiles కి టైల్స్ తేలే, ఎందుకంటే ఇంకా లేట్ అవుతుంది కాబట్టి flooring tiles అనేది ఇంకా టైల్స్ తేలే, చాలా లేట్ అవుతుంది. ఓన్లీ మేము వాల్ టైల్ వర్క్ చేసిన దానికి మాత్రమే 2772 రూపాయలు అవుతుంది. మీరు క్యాలిక్యులేటర్ కొట్టుకుంటే అయిపోతుంది. 154 ఇంటూ 18 రూపాయలు అని చెప్పి క్యాలిక్యులేటర్ కొట్టేస్తే వచ్చేస్తుంది మనకి లెక్క సరం అనేది వచ్చేస్తుంది. 2700 రూపాయలు లెక్క ఖచ్చితంగా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఫిషింగ్ దానికి ఎంత ఖర్చు అయింది, టైల్స్ తెచ్చిన దానికి, అలాగే మేము వర్క్ చేసిన దానికి ఎంత ఖర్చు అయిందంటే సేమ్ మేము వర్క్ చేసిన దానికి కూడా సేమ్ అవుతుంది ఫిషింగ్ దానికి కూడా. కాకపోతే టైల్స్ అనేది కాస్ట్ తగ్గిపోతుంది. ఫిషింగ్ దానికి దీనికి మనకి 900 800 తగ్గిపోతుంది కాస్ట్. లెక్క సారం అనేది లెక్క అనేది తగ్గుతుంది కొద్దిగా కాస్ట్. సేమ్ 17 బాక్సులే పట్టిన సేమ్ సైజ్, అది కూడా 17 బాక్సులే 230 రూపాయలు మాత్రమే అవి బాక్స్ పడిండేది. చాలా తక్కువ రేటు పడినాయి. కాకుంటే టైల్ మంచి క్వాలిటీ టైల్సే, కాకపోతే తక్కువ రేటుకి దొరికినాయి. వీళ్ళు అదృష్టం అనుకోవచ్చు ఇచ్చినారు. ఎందుకంటే వీళ్ళకి చాలా ఉంది సరుకు, ఇంకా ఈ బిల్డింగ్లో ఇంకా చాలా ఉంది వర్క్. మాది కూడా దాదాపు పైన కింద అంతా ఒక 2000 చదరాల పైన వస్తుంది మనకు వర్క్. చూడొచ్చు, ఇదంతా ఫ్లోరింగ్ అంతా కూడా టైల్సే. కాబట్టి ఎక్కువ సరుకు తీసుకున్న వాళ్ళకి తక్కువ రేట్లు పడతాయి. చూడొచ్చు, క్వాలిటీ కూడా ఏమాత్రం రాజీ పడలేదు, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీయే. కాకపోతే 230 రూపాయలకి ఇస్తున్నాడంటే ఆ రికార్డే. నన్ను అడిగితే ఇవి టైల్స్ ఎంత పడతాయి అంటే 270, 260 రూపాయలు పైనే పడతాయి. తక్కువ రేటుకి అయితే పడవు ఇవి. చాలా తక్కువ పడినాయి సారలకి కాస్ట్ అనేది. సో దీనికి కూడా అంతే సేమ్ 17 బాక్సులే. ఇక్కడ వీళ్ళు కట్టించిన బాత్రూమ్లన్నీ ప్రతి ఒక్కటి సైజు మాత్రం ఒకటే సైజే, సైజ్ అయితే ఏమాత్రం మారలే. 22 x 7 ప్రతి ఒక్కటి 5 బాత్రూమ్లు ఉంటే 5 బాత్రూమ్ సేమ్ సైజు పెట్టించుకున్నారు వీళ్ళు. 1 ఇంచు, 2 ఇంచులు, 3 ఇంచులు డిఫరెంట్ అంతేగాని మొత్తం ఒకటే సైజే. ఇప్పుడు మీరు 17 ఇంటూ 230 రూపాయలు కొట్టండి, 3910 రూపాయలు వస్తుంది ఓన్లీ టైల్స్ తెచ్చిన దానికే. ఇంకా ఆల్రెడీ మేము వర్క్ చేసింది ఆల్రెడీ చెప్పేసినాను. వర్క్ కూడా అట్లే వేసుకోండి. వర్క్ చేసిన దానికి 154 ఇంటూ 18 రూపాయలు వేసుకోండి. వర్క్ చేసిన దానికి సేమ్ 2772 రూపాయలు అవుతుంది. సేమ్ దానికి దీనికి ఏం డిఫరెంట్ ఉండదు, రెండు దానికి ఒకటే రేట్ అనేది అవుతుంది. మీకు రెండు బాత్రూమ్లు వర్క్ చేసింది కలుపుకుంటే రెండు బాత్రూమ్లకి 5544 రూపాయలు అవుతుంది. సో అంతే సింపుల్. మీరు అంటే ఇంకా ఫ్లోరింగ్ వర్క్ ఉంది, ఇంకా కొద్దిగా ఎక్కువే కావచ్చు, దగ్గర దగ్గర ఒక 7000 రూపాయలు అయితే అవుతుంది వర్క్ చేసిన దానికి మాత్రమే. అలాగే టైల్స్ కూడా ఇంకా కొద్దిగా తెచ్చుకోబడుతుంది కాబట్టి దానికి 10 బాక్సులు దీనికి 10 బాక్సులు అనేది పడతాయి. ఎక్స్చేంజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా రేట్ పెరగచ్చు. టైల్స్ తెచ్చిన దానికి వర్క్ చేసిన దానికి ఇంకా రేట్ పెరగచ్చు.
కాబట్టి మీకు ఎప్పుడైనా కానీ లెక్క వేసుకోవాలనుకుంటే ఇట్లా వేసుకుంటే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. మీరు ఇంటుల ప్రకారం వేసుకుంటే ఆటోమేటిక్గా లెక్క వచ్చేస్తుంది. బాక్సులైనా సరే, వర్క్ చేసిందైనా సరే, ఏదైనా సరే ఇంటుల ప్రకారం వేసుకుంటే లెక్క అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఇంటుల ప్రకారం వేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియో అయితే దేవుని రూమ్ టైల్స్ గురించి చూడాలి, దేవుని రూమ్ టైల్స్ రేట్ ఎంత తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి, బాగుంటుంది వీడియో. టైల్స్ కూడా బాగున్నాయి, ఈ క్వాలిటీ బాగుంటాయి చూడండి. అంత తక్కువ రేటుకైనా కూడా ఈ ఫిషింగ్ టైల్స్ అయితే క్వాలిటీ బాగున్నాయి చూడొచ్చు. పైన వైట్ కానీ, అలాగే హైలైటర్ కానీ, కింద డార్క్ కానీ చూడొచ్చు. డాల్ఫిన్ కూడా బాగుంటాయి. అంటే బెండ్లు కూడా పెద్దగా లేవు, ఉంటాయి తక్కువ రేటు కాబట్టి ఆడాడ ఉంటాయి, కాబట్టి ఎక్కువ బెండ్లు అనేది లేవు. ఆ రేటుకి అసలు ఎక్కడికైనా నాకైతే అంత పెద్ద బెండ్ అనేది అనిపించలేదు టైల్స్కి ఎక్కడే కానీ. మీరు ఎవరైనా వర్క్ చేయించుకున్నప్పుడు ఇట్లా మూట పెట్టించుకోండి. కొంతమంది ప్లాస్టిక్ అనేది వాడుతుంటారు, ప్లాస్టిక్ అయితే వాడకండి. చూడొచ్చు, ఇట్లా మోల్డింగ్ మాదిరి పెట్టి వైట్ సిమెంట్ రౌండ్ తిప్పేస్తే నీట్ కనిపిస్తుంది. ఎవరికైనా చేయన్నా కూడా కోసుకోదు, లైఫ్ ఉంటుంది ఇట్లా చేయించుకుంటే. చాలామంది ప్లాస్టిక్ రౌండ్ వేయించుకుంటారు, రౌండ్ అయితే వేయించుకోవద్దండి. దాని గురించి కూడా మన ఛానల్లో సపరేట్ ఒక వీడియో ఉంది, చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ బీడింగ్ల గురించి సపరేట్గా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను, మీకు ఐ కార్డులు కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ వీడియో మాత్రం బాగుంటుంది, తప్పకుండా ఫాలో కండి.